అందరికీ నమస్కారం. నేను మీ ASAMPELLY SAMPATH KUMAR. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో కావచ్చు, పన్నెండు వేల పైచిలుకు గ్రామాల్లో కావచ్చు, రోజు రోజుకు మరి రైతన్నల యొక్క కష్టాలు ఈరోజు తారస్థాయికి చేరుతున్నాయి. ప్రతిరోజు అనునిత్యం కూడా వారి యొక్క పంట పొలాల్లో వేసుకున్నటువంటి పంటను పనులను వదిలిపెట్టి ఈరోజు ఆఫీసుల చుట్టూరు ప్రతిరోజు కూడా అయ్యా మాకు యూరియా బస్తాలు ఇవ్వండి, మాకు ఎరువు బస్తాలు ఇవ్వండి అని చెప్పులను లైన్లో పెట్టి మరి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా, తమ యొక్క పనులను సైతం లెక్క చేయకుండా మరి ఈరోజు ఆఫీసుల చుట్టూ గిరగిరా తిరుగుతూ తమ యొక్క చెప్పులు అరిగేటట్లు కూడా లైన్లో నిల్చుంటే కూడా ఈరోజు ఈ ప్రభుత్వం కనికరించకుండా మరి వారి యొక్క వారికి సకాలంలో యూరియా బస్తాలు, ఎరువు బస్తాలు అందించకుండా మరి నిమ్మకు నీరెత్తినట్టు చూస్తున్నటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి. ఈరోజు తెలంగాణలో రైతుల యొక్క పరిస్థితి మరి రోజు రోజుకు చాలా దయనీయమైనటువంటి పరిస్థితికి చేరుకున్నది. ఎందుకంటే గతంలో చూసినాం మనం పంట అమ్ముకోవడానికి మరి యొక్క ఈ రేవంత్ పాలనలో పంట అమ్ముకోవడానికి మరి అధికారుల పైన, అధికారుల యొక్క మోకాళ్ల పైన మోకరిల్లి అయ్యా మా పంట కొనండి అని వేడుకున్నటువంటి పరిస్థితి చూసినాం. ఈరోజు అయ్యా మాకు ఎరువు బస్తాలు అందించండి అని ఎరువుల కోసం రైతులు మరి తమ అధికారుల యొక్క కాళ్లను మొక్కినటువంటి పరిస్థితి ఈ రోజు చూసినాం. మరి ఇప్పటికీ నువ్వు ఢిల్లీకి యాభై ఒక్కసార్లు పోయినావు కదా రేవంత్ రెడ్డి, ఢిల్లీకి పోయి ఏం పొడిచినట్టు అక్కడ నుండి ఏం తీసుకొచ్చినట్టు అని నేను అడుగుతున్నా. ఈరోజు ప్రజాపాలన అంటే రైతుల చేత కాళ్ళు మొక్కించుకోవడమా? ఇదేనని ప్రజాపాలన అంటే? రైతుల యొక్క కష్టాలను మరి నువ్వు సినిమా చూస్తూ సినిమా చూస్తున్నట్టు చూస్తూ ఊరుకుని రైతులకు ఏం చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టు చూడడమా నీ యొక్క ప్రజాపాలన అని నేను అడుగుతున్నా. అంతేకాదు ఈరోజు రైతులు కావచ్చు, మరి గురుకుల విద్యార్థులు కావచ్చు, ఈరోజు అన్ని రకాల ప్రజలు, సబ్బండ వర్గాలు మరి అనేక ఇబ్బందుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. ఈరోజు అబద్ధ హామీలతో, అసత్య ప్రచారాలతో మరి పురుడు పురుడు పోసుకున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం మరి ఇరవై నెలల కాలంలో నువ్వు ఏ రైతుకు మేలు చేసినావని నేను అడుగుతున్నా. ఏ మూలకు పో, ఏ పల్లెకు పో, ఈరోజు రైతుల యొక్క ఆర్త నినాదాలు, మరి విద్యార్థుల యొక్క ఆర్త నినాదాలు తప్ప మరి ఇక్కడ ఎక్కడ కూడా ప్రజాస్వామ్యం కనబడతలేదు, నీ యొక్క ప్రజాపాలన కనబడతలేదు. ఇప్పటికైనా నీ యొక్క మంత్రివర్గం కావచ్చు, నువ్వు కావచ్చు, నీకు ప్రజల మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే నువ్వు వెంటనే ఈ యొక్క యూరియా కొరతను మరి నివారించి రైతులకు ఎరువులు అందించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇదే కనుక కొనసాగితే తప్పకుండా ప్రజాక్షేత్రంలో నిన్ను నగ్నంగా నిలబెట్టి తప్పకుండా నిన్ను అధికారం నుండి వెళ్ళగొట్టేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి హెచ్చరిస్తూ, మరి అదేవిధంగా మా యొక్క చెన్నూరు నియోజకవర్గం ప్రజల నుండి నేను డిమాండ్ చేస్తున్నా, అయ్యా మంత్రి వివేక్ వెంకటస్వామి, మీరు మరి ఎక్కడెక్కడో వేరే వేరే జిల్లాలు తిరుగుతున్నారు కదా.